హలో ఎవ్రీవన్, అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే నిన్న చెప్పినాను కదా, అంటే ఈ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఓపెన్ కేటగిరీలోకి ఏ విధంగా వస్తారు, సో దాని గురించి ఒకసారి మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్న మనకి వేకెన్సీస్ టోటల్గా మనకి 53K అయ్యాయి అని చెప్పేసి మనం ఒక వీడియో చేసుకున్నాము. సో దాని కింద కొంతమంది పెట్టింది ఏంటంటే, సో కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, కొంతమంది ఏంటంటే ఏపీకి తెలంగాణకి ఎంత అసలు ఇంక్రిమెంటే జరగలేదు, సో అసలు అంతే ఉంది, కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, కట్ ఆఫ్ ఇంత ఉంటుంది. సో ఒకటి గుర్తుపెడతా, ఒకటి చెప్తా, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. ఎవరైతే ఈ కట్ ఆఫ్ల గురించి పోస్టుల గురించి ఆలోచించకుండా ముందుకు ప్రిపేర్ అవుతూ వెళ్తారో వాళ్ళకి 100% జాబ్ వస్తుంది. అంతేగాని ఈ పోస్టులు మాకు ఇన్నే పెరగలేదు అంటే ఎందుకు? ఇప్పుడు మీకు తెలంగాణ వాళ్ళకు ఒక 50,000, ఆంధ్ర వాళ్ళకు ఒక 50,000, లేదంటే ఓబీసీ వాళ్ళకు ఒక 10,000 ఉంటేనే మీరు ప్రిపేర్ అవుతారా? సో అలా ప్రిపేర్ అయిదామంటే నీకు ఎప్పటికీ జాబ్ రాదు. ఇంకా సెంట్రల్లో ఇన్ని నెంబర్ ఆఫ్ పోస్టులతోటి నీకు ఏ జాబ్ వస్తుంది? నువ్వు ఆ 500 పోస్టులు, 1000 పోస్టులు, 1200 పోస్టులు, 2000 పోస్టులకు ఉన్నదానికి గట్టిగా కాంపిటీషన్ పడేటువంటి పరిస్థితి ఏంది? నీకు 53,000 పోస్టులు, ఇన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నప్పుడే నీకు మాకు తెలంగాణకి ఇంక్రిమెంట్ కాలేదు, మాకు ఆంధ్రాకి పెరగనే లేదు, మాకు ఆంధ్ర కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. సరే, నీ కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుందంటే చదివేటోడు ఎవడు, ఆయనకి జాబ్ వచ్చేది ఎవరు? నువ్వు ఆలోచించకుండా ఉంటే నువ్వు అంతే ఉంటావు. ఎవడైతే ఇలా దీంతో సంబంధం లేకుండా ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ ప్రాసెస్ గురించి వాడు ఆలోచించుకుంటూ ముందుకెళ్తాడో వానికి మాత్రమే జాబ్ వస్తుంది. అంతేగాని నా కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, నాకు పోస్టులు పెరగలేదు అనుకుంటావో, నువ్వు ఈ మైండ్ తోటి ఇలా ఆలోచించుకొని నువ్వు ఇక్కడే ఉంటున్నావు. నీలాగే వాడు నీకంటే డిఫరెంట్ ఆలోచించి వాడు ముందుకు పోతుండు. అంటే సరే కట్ ఆఫ్ పెరుగుతుందంటే వాడు ఎక్కడి నుంచి వచ్చిండు, వానికి ఎందుకు పెరుగుతాయి? వాడు ఎవడో కాదు, నీ ఫ్రెండే కదా. మరి వానికి పెరిగి వానికి జాబ్ వచ్చినప్పుడు నీకెందుకు రాదంటే నీ ఆలోచన శక్తి ఈ విధంగా ఉంది, నువ్వు ఆలోచించే విధానం ఈ విధంగా ఉంది. నాకు కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, నాకు ఈ మార్కులతో నాకు జాబే రాదు, నేను షార్ట్ లిస్ట్లో నా పేరు వస్తాను, నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తాను, నాకు ఆంధ్రప్రదేశ్కి నాకు 500 పెరిగినాయి, నాకు ఆంధ్రప్రదేశ్ పెరగలేదు, మొత్తం 53,000 కానీ మాకే ఒక 50,000 ఉంటే బాగుండు, ఇలా ఆలోచించుకుంటుండే వాళ్ళకి ఎప్పుడు కూడా జాబ్ రాదు. నాకు ఎన్ని పోస్టులు ఉంటే ఒక్క పోస్ట్ ఉన్న చాలు మాకు ఆంధ్రప్రదేశ్కి, నాకు ఒక 50 పోస్టులు ఉండి మా కేటగిరీకి ఒక 10 పోస్టులు ఉన్నాయి, ఆ 10 పోస్టులలో నేను ముందుంటా, నేను కొట్టుకొని పోతా అని ఎవడైతే అనుకుంటాడో వానికి జాబ్ వస్తుంది. ఇది ఈ ఎగ్జామ్కే కాదు, ఏ ఎగ్జామ్కైనా నీకు పనిచేస్తుంది, నాకు పనిచేస్తుంది. అందరికీ ఈ విధంగా ఆలోచించుకుంటూ పోతేనే మనకి ఫలితం ఉంటుంది. ఓకేనా? సో ఎవరినైనా మీరు హర్ట్ చేస్తే మీరు నేను సారీ చెప్తున్నాను, అంతేగాని ఈ విధంగా ఆలోచించకండి, ఆ మైండ్ ఆఫ్ థింకింగ్ నుంచి మీరు బయటికి రండి అని చెప్పేసి మాత్రం చెప్తున్నాను. సరే, ఈరోజు వీడియోలోకి వెళ్తే ఏంటంటే మనము సో ఈ ఓపెన్ కేటగిరీ వాళ్ళు అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఎవరెవరికి వస్తారు? సో మనకు తెలుసు ఓపెన్ కేటగిరీ అంటే ఏంటిది, యూఆర్ అంటే ఏంటంటే అన్ని కేటగిరీ వాళ్ళు అందరికి వస్తారు. అంటే ఓబీసీ వాళ్ళు ఓబీసీ వాళ్ళు వస్తారు, ఎస్సీ వాళ్ళు వస్తారు, ఎస్టీ వాళ్ళు వస్తారు. సో అసలు ఏ విధంగా వస్తారు ఓపెన్ కేటగిరీలోకి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ నీకు ఎగ్జాంపుల్గా నేను నా రిజల్ట్ని చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఒకసారి చూసుకుంటే మీకు ఏం కనబడుతుందంటే, సో ఇక్కడ నా పేరే మనకి రిజల్ట్ లిస్ట్లో మన పేరు వస్తుంది. సో దీంట్లో ఒకసారి నేను జూమ్ చేస్తాను చూడండి, ఇది మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోయింది. సో ఇక్కడ చూడండి, మీకు కనబడుతుందో లేదో, సరే నా పేరు అయితే కనబడుతుంది కదా. సో ఇక్కడ నా పేరు ఉంది, ఇక్కడ ఏముంది, 6 ఉంది. 6 అంటే ఏంటిదంటే ఈ 6 ఏంటిదంటే సో కేటగిరీ, నా కేటగిరీ 6. ఫేజ్ ఏంటంటే నాది అప్పుడు నక్సల్ నాది, ఇగో ఇది కదా, సారీ, ఈ దీనిపై ఇది నక్సల్, ఇది నాదనుకోండి. సో ఈ 32 ఏంటంటే అలొకేటెడ్ అది. సో నాకు నా కేటగిరీ ఏమో 6, నాకు అలొకేట్ అయిందంటే ఇది 9, ఇక్కడ 9 ఉంది చూడండి, ఇది 9, ఓకేనా. సో నాకు అలొకేట్ అయింది 9, ఇది బి అంటే సిఐఎస్ఎఫ్. సో ఇప్పుడు నాదేమో కేటగిరీ 6, నాకు అలొకేట్ చేసింది 9, ఓకేనా. సో ఇది ఏంటిది ఒకసారి నేను చెప్తాను చూడండి. సో ఇందులో చూడండి ఒకసారి. సో ఇందులో చూడండి, సో 1 అంటే ఎస్సీ, 2 అంటే ఎస్టీ, సో 3 అంటే ఈఎస్ఎం అంటే మనకి ఎక్స్ఆర్ఎస్ఎం వాళ్ళకి. సో ఇక్కడ 6 అంటే ఓబీసీ చూడండి, 6 is equals to OBC అని ఉంటుంది, 6 is equals to OBC. So ఇక్కడ 9 is equals to UR, 9 is equals to UR. So నా విషయంలో ఏమైంది, నేను ఎగ్జాంపుల్గా మాత్రం చెప్తున్నాను. సో నాదేమో నా కేటగిరీ ఏమో 6, నాకు అలొకేట్ చేసిందేమో 9, అంటే నా కేటగిరీ ఏమో ఓబీసీ, నాకు అలొకేట్ చేసిందేమో యూఆర్, అది కూడా నక్సల్లో చెప్పేది. సో అప్పుడు నక్సల్ ఉండే కాబట్టి నక్సల్ గురించి ఎస్పెషల్గా చెప్పినాను. సో ఇప్పుడు నక్సల్ లేదు, ఎందుకంటే అప్పుడు నక్సల్ వాళ్ళకి నక్సల్ లేదు, అంటే నక్సల్ ఓబీసీ వాళ్ళకి నక్సల్ యూఆర్లో కూడా ఇవ్వచ్చు. లేదు అంటే ఈ నక్సల్లో ఎక్కువ స్కోర్ వచ్చిన వానికి అంటే జనరల్ నాన్ నక్సల్ డిస్ట్రిక్ట్లో ఓపెన్ కేటగిరీలో కూడా రావచ్చు. సో ఇది చెప్తా అంటే మీకు కొద్దిగా కన్ఫ్యూజ్ ఉండొచ్చు, సో క్లియర్గా చెప్తాను. సో చూడండి, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి నక్సల్ డిస్ట్రిక్ట్ లేదు, సో దాన్ని పక్కన పెట్టండి. నాకు నక్సల్ డిస్ట్రిక్ట్ లేని వాళ్ళ గురించి సో కామన్గా చెప్తున్నాను నక్సల్ వాళ్ళకి. సో ఆల్రెడీ మీకు కూడా అర్థమైపోతుంది చూడండి. ఇప్పుడు సపోజ్ ఏంటంటే మీ ఫ్రెండ్ లేదంటే మన ఆస్పిరెంట్ ఒక ఆయన ఉన్నాడు. సో అతనికి ఎన్ని వచ్చినాయి అంటే అతనికి ఒక 80 వచ్చినాయి, 85 వచ్చినాయి అనుకుందాం, ఓకేనా. సో 85 వచ్చినాయి. అయితే ఈయన కేటగిరీ ఏమో ఓబీసీ, ఈయన కేటగిరీ ఓబీసీ, ఓకేనా. సో ఇప్పుడు 80లేమో యూఆర్కే ఉందనుకోండి. సో ఇప్పుడు ఈ ఓబీసీ అయినా ఈ యూఆర్లో ఇవ్వచ్చు. దీనికి ఒక కండిషన్ ఏంటంటే మా అప్పుడు ఏమన్నారంటే ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకోలేదో అంటే బిలో 26 ఏజ్ వాళ్ళు ఎవరైతే అండర్ 23 థర్డ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రము ఈ ఓపెన్ కేటగిరీలో ఉన్న స్కోర్కి ఎవరైతే రీచ్ అయినారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరికైతే 23 ఏజ్ లోపు ఉన్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకున్నారో 23 ఎబో ఉన్న వాళ్ళు, ఒక రోజు ఎక్కువ ఉన్న వాళ్ళకి అప్పుడు ఇవ్వలేదు. సో ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే నాకేందంటే నాకు నా ఒక నిమిషం, నాకేంటంటే ఈ నక్సల్లోనే నాకు యూఆర్లో ఇచ్చిండు, నక్సల్ యూఆర్ ఇచ్చిండు. మా ఫ్రెండ్కి వీడు నక్సలే, అప్పుడు పెద్దపల్లి, వీడు నక్సలే, వీడిని తీసుకుపోయి జనరల్ యూఆర్లో ఇచ్చిండు, జనరల్ యూఆర్లో ఇచ్చిండు. వీడప్పుడు ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకోలేదు, అప్పుడు వీనికి 23 బిలోనే ఉండే, వీనికి అప్పుడు జనరల్ యూఆర్లో కూడా ఇవ్వడం జరిగింది. అంటే నక్సల్లో ఉన్న వాళ్ళని తీసుకుపోయి జనరల్లో పెట్టిండు. అవి అంటే ఎక్కువ స్కోర్ వచ్చిన వానికి అక్కడ నుంచి నక్సల్ నుంచి వచ్చేసి జనరల్కి వచ్చిండు. సో ఇప్పుడు నక్సల్లో వానికంటే తక్కువ ఉన్న వానికి ప్లస్ పాయింట్ అయిపోయింది. సో ఇప్పుడు సేమ్ ఈ జనరల్లో కూడా ఈ ఓబీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మీకు ఓపెన్ కేటగిరీకి ఈక్వల్ ఉన్నటువంటి కట్ ఆఫ్ స్కోర్ వచ్చిందనుకో, మీరు మ్యాక్సిమం యూఆర్లోనే కన్సిడర్ చేస్తాడు, అది కూడా ఏజ్ని కన్సిడర్ చేస్తాడు. సో అప్పుడైతే ఏజ్ ఉండే, ఇప్పుడు ఇంకేమైనా వేరియేషన్స్ తీసుకుంటే తీసుకోవచ్చు. మా అప్పుడైతే ఏజ్ని అయితే కన్సిడర్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఇది మీకు ఏమైనా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకుండా మళ్ళీ ఒకసారి కింద కమెంట్ చేయండి, వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే కొంతమంది అడుగుతారు, అనే ఎస్టీ వాళ్ళకి మాకు అప్పుడు స్కోర్ వచ్చింది కానీ మమ్మల్ని తీసుకోలేదు అంటే, సో నేను చెప్తున్నాను కదా, సో దానికి కొన్ని వేరియబుల్స్ కొన్ని వేరియేషన్ తీసుకుంటారు. సో దాంట్లో ఒకటి ఏంటంటే ఏజ్ని అయితే కన్సిడర్ చేసి అయితే మనకి ఓపెన్ కేటగిరీలో ఇవ్వడం కానీ, సో ఇంకా కొన్ని వాళ్ళు తీసుకునేటివి అయితే తీసుకుని క్యాలిక్యులేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇదైతే ఏంటంటే ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళొచ్చా వెళ్ళరా అని చెప్పేసి డౌట్ చాలా మంది అడగడం జరిగింది. సో దాని గురించి ఒక చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే వీడియో చేయడం జరిగింది. ఇది అయితే ఈరోజు వీడియో. ఇక మీకు ఎవరైతే రన్నింగ్ అయితే ఇప్పటికి కూడా ప్రాక్టీస్ చేసుకోలేదో రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. విత్ ఇన్ షార్ట్ లిస్ట్ అయితే మనకి ఎక్కువ రోజులు పట్టదు, ఎందుకంటే ఇన్ని రోజులు వేకెన్సీస్ కోసం అయితే మన ఎస్ఎస్సి బోర్డు అయితే థింకింగ్ చేసింది. ఎస్ఎస్సి బోర్డు ఖాళీగానైతే ఉండదండి, ఖాళీగా ఉండి ఏం ప్రాసెస్ లేకుండానైతే ఖాళీగా ఉండదు, ఏదో ఒక ప్రాసెస్లో ఉండే ఉంటుంది. అందుకే మనకి ఇలా డిలే కావడం జరుగుతుంది. ఇన్ని రోజులు డిలే కావడం కారణం ఏంటంటే ఈ వేకెన్సీస్ గ్యాదర్ చేయడంలో ప్రాసెస్లో ఉండింది. ఇప్పుడు వేకెన్సీస్ అయితే మనకి రిలీజ్ చేసింది, అంటే ఇంక్రీజ్ చేసింది కాబట్టి, రివైజ్డ్ చేసింది కాబట్టి ఇప్పుడు మనకి నెక్స్ట్ ఫోకస్ ఏంటంటే ఫిజికల్, దాని మీద ఫోకస్ చేస్తుంది. ఇక ఫిజికల్ మనకి వన్ డే ప్రాసెస్ ఉంటుందా, సో లేకుంటే ఇండివిజువల్ ఉంటుందా, అది మళ్ళీ మనకైతే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముందు అయితే మనకి షార్ట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే తక్కువ స్కోర్ వచ్చినాయని ఫీల్ అవుతున్నారో వాళ్ళకి నార్మలైజేషన్లో బెటర్ స్కోర్ యాడ్ అవుతుంది. యాడ్ కావాలని కూడా నేను కోరుకున్నాను. యాడ్ అయ్యి మీకు నార్మలైజేషన్లో లిస్ట్లో వచ్చిందనుకో, సో మీకు సంతోషం. ఎందుకంటే ఒక లాస్ట్ టైం ఇన్సిడెంట్ ఏంటంటే మా ఇంకొక నా జూనియర్ మన ఫాలోవరే, అతను నాకు మెసేజ్ చేయడం జరిగింది. అతనికి అప్పుడు 40 స్కోర్ ఏమో వచ్చింది, 40 స్కోర్ వచ్చింది. ఈ కట్ ఆఫ్ ఏమో 43 ఉండే అప్పుడు షార్ట్ లిస్ట్ ఫిజికల్కి. ఆయన ఫోన్ చేసి, హరీష్ బ్రో నాకు ఏమో 40 వచ్చినాయి, మరి కట్ ఆఫ్ ఏమో 43 పెట్టిండు, నా షార్ట్ లిస్ట్లో పేరు వచ్చింది ఏంది అని అన్నాడు. ఆహా బ్రో నీకు 40 వచ్చినాయి కరెక్టే, నీకు కట్ ఆఫ్ 43 పెట్టిండు ఫిజికల్కి, నీకు దాంట్లో నీకు ఎక్కడ వేరియేషన్ వచ్చిందంటే నీకు నార్మలైజేషన్లో స్కోర్ యాడ్ అయింది, స్కోర్ యాడ్ అయ్యి నీకు లిస్ట్ ఇచ్చింది కాబట్టి నీకు తెలియలేదు అంటే ఓకే ఓకే అని చెప్పేసి అప్పుడు అన్నాడు. అంటే నీకు షార్ట్ లిస్ట్, నీకు నార్మలైజేషన్లో స్కోర్ ఎంత యాడ్ అయిందో మనకు తెలియదు. నీ షార్ట్ లిస్ట్లో పేరు వచ్చిందనుకో, సో సంతోషం, దానికి మన కట్ ఆఫ్కి సంబంధం లేదు. ఎందుకంటే నీకు కట్ ఆఫ్లో ఎక్కువ ఉండి నీకు తక్కువ స్కోర్ వచ్చి నీకు షార్ట్ లిస్ట్లో పేరు వచ్చిందంటే నీకు నార్మలైజేషన్లో స్కోర్ యాడ్ అయిందని మనకి కన్సిడర్ అనుకోవాలి. సో ఆ విధంగానే జరుగుతుంది. నార్మలైజేషన్లో మంచి స్కోర్ యాడ్ అవుతుంది. సో యాడ్ కావాలని కోరుకుంటున్నాను. సో ఇంకెవరైనా రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోకుంటే రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకి స్పెషల్గా వీడియో చేస్తాను. కోచింగ్ తీసుకోవాలా, ఎలాంటి బుక్స్ తీసుకోవాలని. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. సో మనకి నెక్స్ట్ అంటే సెప్టెంబర్ అక్టోబర్లో నోటిఫికేషన్ రాబోతుంది. దాంతోపాటు నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. రైల్వే నుంచి, సెంట్రల్ నుంచి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు స్టేట్లో కూడా మనకి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకైతే కొత్త ప్రభుత్వం రావడంతో అయితే నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సో ఒక్కసారి ప్రిపేర్ అయితే అన్నిటికీ మనకైతే ప్లస్ ఉంటుంది. అన్ని రాయలేయంగా ఏదో ఒక రాయి మనకు తగులుతుంది. సో వచ్చిన రాయి అంటే తగిలిన రాయిని మాత్రం 100% వదులుకోకండి. ఏ జాబ్ వచ్చినా జాయిన్ కావడానికి అయితే రెడీ ఉండండి. ఎందుకంటే ఈ రోజే నేను చెప్పినాను, అంటే మా ఫ్రెండ్ అన్నాడు, అతనికి యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యి, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యి, ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నాడు. అతను పంచాయత్ సెక్రటరీ జాబ్ వచ్చింది తెలంగాణలో. నేను ఈ పంచాయత్ సెక్రటరీ జాబ్ నేను ఎందుకు చేస్తా అని చెప్పేసి వదిలిపెట్టిండట. సరే, నేను ఈ పంచాయత్ సెక్రటరీ నేను ఎందుకు చేస్తా, నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నా, నాకు యూపీఎస్సీ రాకుంటే నేను గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతా, గ్రూప్ 1 రాకుంటే నాకు గ్రూప్ 2 అని వస్తా అని చెప్పేసి ఓవర్ థింకింగ్ చేసిండు. ఈ పంచాయత్ సెక్రటరీ పోయింది, అతనికి గ్రూప్స్ పోయింది, ఇటు యూపీఎస్సీ కూడా పోయింది. ఇప్పుడు ఏం చేస్తాడు? ఏం లేదు, ఉట్టిగా ఇంటికాడ కూర్చున్నాడు. సో ఆలోచించుకుంటూ ఉంటున్నాడు. అంటే వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. ఏ జాబ్ వచ్చినా కానీ జాయిన్ కాండి. జాయిన్ అయిన తర్వాత వెళ్ళండి. మీకు ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ నెక్స్ట్ చెప్తాను. సిఐఎస్ఎఫ్ నుంచి జిఎస్టీ ఇన్స్పెక్టర్కి చేంజ్ కావడం జరిగింది. అంటే జాబ్ కొట్టిండు. అంటే సిఐఎస్ఎఫ్లో జాబ్ చేస్తూ జిఎస్టీ ఇన్స్పెక్టర్ అయ్యిండు SSC CGL ద్వారా. సో దీని గురించి ఇన్స్పిరేషన్ స్టోరీ ఇది. సో అతని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరైతే మీది మీరే డిమోటివేట్ అవ్వకండి, మీది మీరే వేకెన్సీస్, మీది మీరే కట్ ఆఫ్ గురించి అయితే అనాలిసిస్ చేసుకొని ఇంట్లో కూర్చొని బాధపడుకుంటూ ఉండకండి. ఒక అడుగు ముందుకేస్తేనే ఏదైతే అది అవుతుంది. నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల నీకు లాస్ లేదు. నువ్వు ఇంట్లో కూర్చొని నీ మైండ్ నిన్ను చెప్తుంది చూడు, ఆలోచిస్తున్నావు చూడు, సో ఆ విధానం తప్పు నీకు. నువ్వు ముందుకెళ్ళి రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకో, నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో నీకు సక్సెస్ అనేటువంటి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఇంట్లో కూర్చొని నేను అవుతానా లేదా, గోడ మీద పిల్లి లెక్కల, నాకు షార్ట్ లిస్ట్లో పేరు వస్తుందా, నాకు వేకెన్సీస్ పెరగలేదు అని చెప్పేసి ఈ కింద కమెంట్లు పెట్టే కొంతమందిని అయితే అసలు నమ్మకండి. వాళ్ళు ప్రాక్టీస్ చేయరు, మిమ్మల్ని ప్రాక్టీస్ చేయనియరు. సో అలాంటి వాళ్ళని నమ్మకుండా మనం ముందుకు అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. సో దీనికి యొక్క ఇన్స్పిరేషన్ ఇదే. సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఉంటూ SSC CGL clear చేసిండు. అతను కూడా డ్యూటీ చేసుకుంటూ మరీ ప్రిపేర్ అయ్యిండు. మీలాగా ఇంట్లో కూర్చొని వేకెన్సీస్ నాకు ఎక్కువ పెరగలేదు, మాకు తెలంగాణకి 50,000 పెరిగితే బాగుండు, తెలంగాణకి 60,000 ఉంటే బాగుండు అనుకుంటున్నాడా? లేదు, ఉన్న వేకెన్సీస్లో నాకు ఒక జాబ్ అని చెప్పేసి ముందుకెళ్తేనే జాబ్ వస్తుంది. సో నేను చెప్పింది మీకు ఓవర్ థింకింగ్ అనిపించవచ్చు, సో నన్ను తిట్టుకోవచ్చు, మీరు ఏమన్నా అనుకోండి, కానీ మీరైతే ముందు నెక్స్ట్ జరగబోయే ప్రాసెస్ మీద ఫోకస్ చేయండి. సో 100% సక్సెస్ వస్తుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. సో నేను వాటిని చూసి నెక్స్ట్ వీడియోలో నేను వాటికి రిప్లై ఇస్తాను. Thank you, thanks for watching. Have a nice day.